ఈ రోజుల్లో మందు తాగటం, అదేనండి మద్యం తీసుకోవడం చాలా మందికి సర్వసాధారణమైపోయింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం మన జనాభాలో 20 నుంచి 25% మంది ఏదో ఒక సందర్భంలో ఈ మద్యం అనే దానిని తీసుకోవడం జరుగుతుంది. మద్యం తాగడం తప్ప రైటా అనేది మనకు అనవసరం. అది తాగేవారి వ్యక్తిగత అవసరం. మనం చెప్పేది మాత్రం మితంగా తాగవలసిన పద్ధతిలో మాత్రమే తాగండి. తాగి ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు నడపవద్దు అని మాత్రం చెప్తాం. ఇక విషయానికి వస్తే బీర్లు, వైన్లు తప్పించి మిగతా మద్యం రకాలైన brandy, whisky, rum, gin, vodka మొదలైన మద్యం బ్రాండ్లను ఎలా తాగుతున్నామో ఒకసారి గమనించండి. ఎక్కువ మంది మద్యంలో SODA మిక్స్ చేసుకుని తాగుతారు. కొంతమంది ఏవైనా cool drinks, Coke, Thums Up, Sprite లాంటివి కలుపుకుని తాగుతారు. మరి కొంతమంది COOL WATER తో తాగుతారు. ఇంకొంతమంది మహానుభావులు ఆరోగ్యాన్ని మిక్స్ చేసుకుని, అదేనండి కొబ్బరి నీళ్లలో మందు కలుపుకొని బేష్ గా తాగేస్తూ ఉంటారు. మరి కొంతమంది అసలు ఏమీ కలుపుకోరు, ఉత్తదే రా తాగేస్తూ ఉంటారు. వాడు మగాడ్రా బుజ్జి అని అందరూ అనుకోవాలని. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇది మన మందు బాబులకు చాలా ముఖ్యమైన వీడియో. వీడియో చివరిలో మీ ఉద్దేశాన్ని కామెంట్ లో తెలపండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అసలు మిక్సింగ్ ఎందుకు చేస్తుంటాం? మద్యం అనేది ఒక శక్తివంతమైన పదార్థం. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్స్, అనేక రకాల మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. కానీ మన శరీరం, మన జీర్ణ వ్యవస్థ అంత తొందరగా దీనిని తీసుకోవటానికి అంగీకరించదు. గాఢమైన తీవ్రతతో కూడిన మద్యం వాసనను, రుచిని పలుచన చేయడానికి మనం ఏదైనా కూల్ డ్రింక్స్ ని గాని, సోడాని గాని, చల్లని మంచినీటిని గాని మద్యాన్ని మిక్సీ చేసి తాగుతుంటాం. SODA గాని కూల్ డ్రింక్స్ గాని మద్యం రుచిని బాగా పలుచన చేసి నాలుకకు మంచి రుచినిస్తుంది. మద్యం యొక్క శక్తిని కూడా రెండింతలు పెంచుతుంది. నాలుకకు రుచిగా ఉండటం వల్ల వెంట వెంటనే గ్లాస్ ఖాళీ చేసేస్తూ ఉంటాం. తద్వారా మనకు తెలియకుండానే ఎక్కువ మద్యాన్ని మితం లేకుండా తాగేస్తాం. అంతేకాకుండా SODA లేదా కూల్ డ్రింక్స్ మద్యంతో పాటు మన శరీరంలో తొందరగా జీర్ణమై రక్తంలో వేగంగా కలుస్తుంది. దీనివల్ల మన శరీరానికి మత్తు కూడా అతి వేగంగా వచ్చేస్తుంది. రుచిగా ఉండటం, మితం లేకుండా తాగేయడం, అనేక సార్లు మూత్ర విసర్జనకు వెళ్లడం, వీటన్నింటి కారణంగా శరీరంలో నీటి నిల్వలు తరిగిపోయి తొందరలోనే అధ్వానమైన హ్యాంగ్ ఓవర్ వచ్చేస్తుంది. కానీ చల్లటి మంచినీరు ఆల్కహాల్ శక్తిని తగ్గిస్తుంది, నెమ్మదిగా జీర్ణమవుతుంది, రక్తంలో నెమ్మదిగా కలుస్తుంది. వీటన్నింటి ద్వారా మత్తు కూడా నెమ్మదిగా వస్తుంది. శరీరంలో నీటి నిల్వలను క్రమబద్ధీకరిస్తుంది. హ్యాంగ్ ఓవర్ ప్రమాదం అంత తీవ్రంగా ఉంచదు. నీటితో కలిపి తాగడం వల్ల ఆల్కహాల్ రుచికరంగా ఉండకపోవడం వల్ల నెమ్మది నెమ్మదిగా తాగుతూ ఎక్కువ సమయం తీసుకుంటూ మితంగా తాగడం జరుగుతుంది. కనుక మన ఆలోచనలు, మన శరీరం కొంతమేర మన స్వాధీనంలోనే ఉంటాయి. అంతిమంగా మిక్సింగ్ ఏది చేసుకోవాలో అనేది మందు బాబుల వ్యక్తిగత రుచులపై ఆధారపడి ఉంటుంది. నేనిచ్చే సలహా మాత్రం చల్లటి మంచినీటితో మద్యాన్ని తీసుకోవడం ఉత్తమం. కొంత అనవసరపు ఖర్చు కూడా తగ్గుతుంది. గమనించండి, 150 రూపాయల నుంచి 500 రూపాయల దాకా ఉండే మద్యం క్వార్టర్ బాటిల్ కొని దాని రుచిని పూర్తిగా ఆస్వాదించకుండా కేవలం మత్తు కోసమో లేదా శరీర తిమ్మిరి కోసమో ఏదేదో మిక్సీ చేసుకుని తాగేస్తూ ఉండడం అవివేకం కదూ. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా చేస్.
దయచేసి ఛానల్ ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్.